ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ ఐటీడీఏ కార్యాలయం ముందు గత ముప్పై నాలుగు రోజులుగా నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నారు డైలీ వర్కర్స్. అయితే ఈ డైలీ వేజ్ వర్కర్స్ యొక్క ఈ యొక్క నిరవధిక సమ్మె ఎందుకు కొనసాగుతుందనేది వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ నిరవధిక సమ్మె చేపట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి?
మళ్ళీ గిరిజన సంక్షేమ శాఖలో హాస్టల్స్లో ఆశ్రమ పాఠశాలలో సుమారు మూడు వేల డెబ్బై మంది daily wage part time contingent పేర్లతో పనిచేస్తూ ఉన్నాం. మాకు ఇప్పటిదాకా జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు వస్తున్నాయి. కానీ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి జీవో నెంబర్ అరవై నాలుగుని తీసుకొచ్చి ఉన్న జీతాలను మొత్తం తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలోనే ఇరవై రెండు వేల రూపాయల దాకా డైలీ వేజ్ వర్కర్కి వేతనం వస్తుంది. జీవో నెంబర్ అరవై నాలుగును అమలు చేస్తే ఇరవై రెండు వేల రూపాయల వేతనం పదకొండు వేల ఏడు వందలకు పడిపోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఖమ్మము, కొత్తగూడెము, నాగర్ కర్నూలు, మహిబాద్ జిల్లాలో జీతాలు తగ్గించారు. మేము సమ్మెలో ఉండబట్టి ఇక్కడ జీతాలు తగ్గించలేదు. ఇక్కడ పార్ట్ టైం వర్కర్ల పేరుతోటి పన్నెండు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు. జీవో నెంబర్ అరవై నాలుగు వస్తే పార్ట్ టైం వర్కర్ల వేతనం ఐదు వేల రెండు వందలకు పడిపోతుంది. అంతేకాదు, ఇవాళ మేము పన్నెండు గంటల పాటు పనిచేస్తూ ఉన్నాం. ఖమ్మం మన మమ్మల్ని పార్ట్ టైం వర్కర్లు అంటున్నారు. పార్ట్ టైం వర్కర్ పేరుతోటి మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు. పూర్తికాలం పనిచేస్తున్నప్పుడు పూర్తికాలం వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ నల్గొండ జిల్లాలో కొద్ది మందికి టైం స్కేల్ అమలు చేస్తున్నారు. మేము అడుగుతుంది, రాష్ట్రంలో ఉన్న మిగతా మొత్తం డైలీ వేజ్ వర్కర్లు, పార్ట్ టైం వర్కర్లు అందరికీ కూడా టైం స్కేల్ ఇవ్వాలి. నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇవ్వడం సాధ్యమైనప్పుడు ఒకే గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న వర్కర్లకి మిగతా జిల్లాలో ఎందుకు సాధ్యం కాదు? ఏం ఆటంకం వస్తుంది? కానీ అందరికీ టైం స్కేల్ ఇవ్వాలని మేము అడుగుతున్నాం. అప్పటి వరకు జీతాలు తగ్గించేటువంటి అరవై నాలుగు జీవోని రద్దు చేయాలి. ఏదైతే పాత జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారమో దాని ప్రకారం వేతనాల్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. పార్ట్ టైం డిజిగ్నేషన్ని, పార్ట్ టైం అంటే నాలుగు గంటలే పనిచేయాలి. నాలుగు గంటల లోపు పనిచేస్తే పార్ట్ టైం. కానీ మేము పన్నెండు గంటలు పనిచేస్తూ ఉంటే పార్ట్ టైం డిజిగ్నేషన్ పేరుతోటి మమ్మల్ని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. దీన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం.
ఇక్కడ మేము టెంట్ కింద దాదాపు వంద రెండు వందల మంది వస్తున్నాం సార్ రోజుకి. ఇవాళకి మూడు రోజులు అయింది. మొత్తం చేయబట్టి అయితే ముప్పై నాలుగు రోజులు ముప్పై నాలుగు రోజుల నుంచి వెళ్ళి మేము చేస్తూనే ఉన్నాం. అన్ని జిల్లాలు కలిసి కొన్ని కొన్ని జిల్లాలు వాళ్ళు రాలేదు అంటే కొంతమంది వార్డెన్లు హెడ్ మాస్టర్లు భయపడి రాలేకపోయినారు వాళ్ళు. కానీ మేము వచ్చిన వాళ్ళం అయితే ఇక్కడ మూడు రోజుల నుంచి వెళ్ళి ఉంటూనే ఉన్నాము. మొన్న నైట్ కూడా ఇక్కడనే ఉన్నాము. లేడీసు జెంట్స్ అందరం ఉంటే పిఓ గారు అన్నారు అన్నారంటే ఇక్కడ మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారమ్మా, మీరు ఎందుకు వచ్చిర్రు, మాకేం నోటీస్ ఇవ్వకుండా వచ్చిర్రు అని చెప్పేసి పోలీసులను పిలిపించడం జరిగింది సార్. పిలిపించి ఏం చేసిర్రంటే వీళ్ళని ఇక్కడ ఉంచొద్దండి, కొట్టే కొట్టి వాళ్ళని అటు పోలీస్ స్టేషన్కు తగిలిచ్చారు. కొంతమందిని తీసుకుపోయినా మా వాళ్ళు ఏం చేసిరంటే కొంతమంది అటు వేయరు, కొంతమంది ఇక్కడ కూర్చున్నాం. మా వాళ్ళు నిడిచేంత వరకు మేము వెళ్ళమని ఎందుకు వచ్చినామంటే మా సమస్యలు ఏంటి అంటే మేము డైలీ వేజ్గా పార్ట్ టైమ్గా అవుట్సోర్స్ కిందకి పనిచేసే వాళ్ళము. పొద్దున ఆరు గంటలకు పోతాం హాస్టల్లో, ఆరు గంటలకు పోయి సాయంత్రం ఆరు ఏడు దాకా మేము పని చేస్తాం. ఇంట్లో చేయకపోయినా కానీ హాస్టల్లో మాత్రం ఖచ్చితంగా మేము పిల్లలకు వంట వండిస్తాం, కిచిడి చేస్తాం, చారు చేస్తాం, మళ్ళీ విడ్డి వడ ఓ రోజు ప్రతి ఒక్కటి ఐటెంలు తెస్తారు సార్. చేస్తూనే ఉంటాం. కాకపోతే మా ఏ వేతనాలు ఏమైతే చెల్లి ఉన్నాయో అవి మా హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం. మేము ఎక్కువ కూడా అడగట్లేదు గవర్నమెంట్. అన్ని మా హక్కులు ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే మాకు పర్మనెంట్ చేయాలి, మాకు స్కేలు కావాలి.
ఏం హక్కులు అంటే మీ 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 యొక్క హక్కులు ఏంటి, మీ డిమాండ్స్ ఏమున్నాయి?
ఎందుకంటే రేపటి కాలాన్ని మా పిల్లలకు మేము పోయినా కూడా మేము చేసిన కష్టం గురించి మా పిల్లలకైనా గుర్తింపు ఉండాలని మా గుర్తింపుల కోసం మా హక్కుల కోసం కొట్లాడుతున్నాం సార్. మేము పిఓ గారిని కూడా మేము ఏమంత డిమాండ్ చేయలేము సార్. మేడం మా హక్కులు ఏంది ఉన్నదో మీ దగ్గర లేవువా ఉన్నాయో తెలియదు కానీ గవర్నమెంట్కి రాయండి, ఏది ఉన్నా కూడా మా పరీక్ష ఏందో మీరు రాస్తేనే కదా, మన పిఓ గారు రాస్తేనే మన డిమాండ్లు అక్కడ తెలుస్తాయి కదా అని ఇంకా హక్కుల కోసం అడగడానికి వస్తే మాకు పోలీసులను కావాలి పెట్టి మమ్మల్ని లోపల రానియకని చెప్పుడు. ఇప్పుడు వర్షం కొట్టింది సార్. వర్షం కొట్టి మా వీళ్ళు అడిగిర్రు మా నాయకులు, మరి మా వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు వణుకుతుండ్రు సార్, వర్షం ఉడుగు ఉరుముతుంది బాగా, కొంచెం వర్షం వెరిసేంత వరకు లోపలికి పోతారు, మీరు ఉండండి వెంటనే, మేమేం లొల్లి చేయం, సమయం వచ్చిన వాళ్ళం కరెక్టే కానీ లొల్లి చేయరు, మళ్ళీ వచ్చి వాన నిలిచిన ఇక్కడ ఉంటామంటే ఎస్ఐఎస్ గారు అన్నారంటే పిఓ గారు రాగద్దని అన్నది లోపలికి అనుమతి ఇవ్వలేదు కాబట్టి అని పోలీసులు పిలిపించి మొత్తం గేట్ల తాళాలు వేయడం జరిగింది సార్. వేసిన కాబట్టి మేము ఈయనే కూర్చుంటాం. మా సమస్యలు మా డిమాండ్లు అయ్యేంత వరకు మేము ఈ గేటు ఆ గేటు పిఓ గారి గేటు కాడ కూడా కూర్చుంటాం, వెళ్ళేది లేదు.
ఈ సమ్మెలో భాగంగా వారు ఐటీడీఏ ప్రధాన గేటు ముందు ఇక్కడ వంట వార్పు చేస్తూ కూడా ఇక్కడే భోజనాలు చేస్తున్నారు. మనం గమనించవచ్చు. ఇక్కడ వారి యొక్క సమస్యలు, ఈ డిమాండ్స్ కూడా పరిష్కరించే దిశగానే ఇక్కడ ఈ యొక్క సమ్మెను కొనసాగించడం జరుగుతుందని అయితే వారంతా తెలియజేస్తున్నారు. ఇక్కడ వారికి సంబంధించి మరి ఇక్కడ డైలీ వైజ్ వర్కర్స్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, మీ యొక్క సమస్యలు ఏంటి, మీరందరూ కూడా ఇక్కడ ఎన్ని రోజులు ఉంది ఈ యొక్క సమ్మె బాట చేపట్టారు?
ఓకే, నా పేరు టేకం ప్రభాకర్. ఆశ్రమ్ స్కూల్ మోడీ స్కూల్లో డైలీ వేజ్గా వర్కర్ చేస్తున్నా. నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా డైలీ వేజ్గా వర్క్ చేస్తున్నాను. మేము పన్నెండు తారీఖు నుండి సమ్మె చేస్తున్నాము. రెండు మూడు రోజుల నుండి డెబ్బై రెండు గంటలు సమ్మె చేయటానికి అందరు నిర్ణయించి ఇక్కడ ఐటీడీఏ ఆఫీస్ ముందు వచ్చినాము. మేము ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి మాకు వేతనాలు తక్కువ వచ్చుడు, మళ్ళీ మనకు మన వేతనాలకు డైలీ వేజ్ వాళ్ళకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. మనకు ఏంటిదంటే చేసిన రోజే కూలీ, చేయని రోజేమో మనకు వేతనము ఇయ్యరు. అదొకటి. సమ్మె ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటి, అరవై నాలుగు జీవోను రద్దు చేయాలి. రెండు జిల్లాలకు మహబూబ్ నగర్, ఖమ్మం వాళ్ళకేమో అరవై నాలుగు జీవో విడుదల చేసినారు. ఆ జీవోను ఇక్కడ ఇంకా రాకుండా ఆపాలి. ఇప్పుడు మేమైతే పన్నెండు తారీఖు నుండి సమ్మె చేస్తున్నాము. ఐటీడీఏ పీఓకు ఇంకా వినతి పత్రం ఇచ్చినాము, డీడీకి వినతి పత్రం ఇచ్చినాము. అయితే నల్లగొండ జిల్లాలో టైం స్కేల్ ఉన్నది, అదేవిధంగా మాకింకా టైం స్కేల్ రావాలని ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం.
రాష్ట్రంలోని ఈ ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులందరూ సమ్మెబాట పట్టారు. ప్రభుత్వం వారి చేత సమ్మెబాట పట్టించేలా విధానాలను అవలంబిస్తున్నది. కార్మికులు ఏమి గొంతెమ్మ కోరికలు అడగట్లేదని చెప్పేసి మేము ప్రభుత్వానికి వివరించే ప్రయత్నం చేశాము. అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చినాము ఐటీడీఏ అధికారులకు, కమిషనర్కి, అదేవిధంగా రాష్ట్ర మంత్రులకు కూడా వినతి పత్రాలు ఇచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కాళ్ళరిగేలా తిరిగినా కూడా ఏ ఒక్కరూ ఈ సమస్యలను పట్టించుకోకపోగా పెడచెవిన పెట్టిన పరిస్థితి ఉన్నది. తద్ దాని ఫలితంగానే కార్మికులు తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెబాట పట్టారు. కార్మికులు కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు, ఉన్న వేతనాలను తగ్గించొద్దు, ఉన్న వేతనాలను పెంచాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అడుగుతున్నారు. ఉద్యోగ భద్రత కావాలని చెప్పేసి అడుగుతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. వీటిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ముప్పై నాలుగు రోజుల్లో చర్చలకు పిలవాల్సి ఉండే, కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ నుండి ఈ చర్చలకు పిలిచిన సందర్భం లేదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే గిరిజన సంక్షేమ శాఖ అధికార యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర మంత్రి గారు ఈ మన అవుట్ మా రాష్ట్ర నాయకత్వంతో వెంటనే చర్చలు జరపాలి. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే దిశగా కార్యాచరణ రూపొందించాలి. ఎక్కడైతే మన ఆదిలాబాద్ ఉట్నూరు ఐటీడీఏ పిఓ గారు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసే ప్రయత్నం చేస్తాం. రేపు సెక్రటేరియట్ని ముట్టడిస్తాం, గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయాన్ని ముట్టడిస్తాం, మంత్రుల ఇండ్లను, ఎమ్మెల్యేల ఇండ్లను ముట్టడిస్తాం. మిమ్మల్ని ఎక్కడ రోడ్ల మీద తిరగకుండా చేసే ప్రయత్నం మేము చేస్తాం. మా పోరాటానికి అన్ని ఆదివాసీ సంఘాలు, ప్రజా సంఘాల మద్దతు ఉన్నదనేది గుర్తించాలి. రాష్ట్ర ప్రభుత్వం మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే దిశగా ప్రణాళికను రూపొందించాలి.
సో ఇది మొత్తం మీద ఐటీడీఏ పరిధిలోని ఆశ్రమ పాఠశాలలో పనిచేసే డైలీ వైజ్ వర్కర్స్ అంతా కూడా మరి గత ముప్పై నాలుగు రోజులుగా ఈ యొక్క సమ్మెను కొనసాగిస్తున్నాం, తమ యొక్క డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి అయితే వారంతా భీష్మించుకుని ఇక్కడే నిరసన తెలుపుతూ మరి వంట వార్పుతో సహా మరి ఇక్కడే వారంతా రాత్రి కూడా ఇక్కడే ఉంటున్నామని అయితే వారు తెలియజేస్తున్నారు. వారి సమస్యలను ప్రభుత్వం యథావిధిగా పరిష్కరించాలి, అంతవరకు మరి తమ యొక్క సమ్మెను ఇలాగే కొనసాగిస్తామని అయితే వారంతా తెలియజేస్తున్నారు. ఉట్నూర్ ఐటీడీఏ నుండి శైలేందర్, ABP Desam.